మామిడికాయల సీజన్ స్టార్ట్ అయిపోయింది, వచ్చేస్తున్నాయి మామిడికాయలు. ఇంకా మామిడికాయ అయితే పప్పు చేస్తే సూపర్గా ఉంటుంది. ఇది కొనుక్కొచ్చిన కాయ కాదు, మా ఇంట్లో వస్తున్నాయి చెట్టుకి, అంటే పక్కన చెట్టు ఉంది, మా ఇంట్లోకి కాయలు వస్తున్నాయి. ఇవి కూడా పచ్చికాయలు. ఇప్పుడు టమాటాలు విరివిగా వస్తున్నాయి. ఎండాకాలంలో ఇవి ఎండబెట్టి టమాటా ఆవకాయ పెడతారు. ఇలా ఎవరికైనా టమాటా కాయలు పచ్చికాయలతో పచ్చడి చేయడం తెలుసా? టమాటా పండ్లతో కంటే ఇలా పచ్చికాయలతో సూపర్ టేస్టీగా ఉంటాయి. మరి మీరు ఎవరైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. నేను ఇప్పుడు మామిడికాయ పప్పు చేస్తున్నాను. రెసిపీ ఆల్రెడీ అందరికీ కూడా తెలుసు. ఇక్కడ నేను ఉల్లిపాయ ఎల్లిపాయ ఏది కూడా వేయను, పచ్చళ్ళు కానీ పప్పులో కానీ. వేసుకునే వాళ్ళు వేసుకుంటారు. ఎందుకంటే ఆంధ్రాలో టమాటా పచ్చళ్ళల్లో కానీ పప్పులలో కానీ ఉల్లిపాయ ఎల్లిపాయలు వేసుకోరు. నేను ఇప్పుడు ఆంధ్ర స్టైల్లో టమాటా పచ్చడి చెప్తున్నాను. మరి మీరు కూడా పచ్చికాయలతో చేసుకోండి. ఇప్పుడు బాగా దొరుకుతున్నాయి, ఇంట్లో చెట్లు ఉంటే ఇక అస్సలు మిస్ చేయకండి. ఇంకా కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఈ పచ్చికాయలు వెరికోస్ వెయిన్స్కి కూడా బాగా పనిచేస్తుంది. ఈ పచ్చికాయలతో జ్యూస్ తాగినా కూడా హెల్త్కి చాలా మంచిది. టమాటా పండ్ల జ్యూస్ తాగుతారు, పచ్చళ్ళు కూడా చేసుకుంటారు, పప్పు చేస్తారు, కూర చేస్తారు. కానీ ఇలా పచ్చికాయలతో చేయండి. ఇప్పుడు రెసిపీ చెప్తాను. నూనె వేసుకున్నాను, బాండీ పెట్టుకున్నాను, స్టవ్ కూడా వెలిగించాను. ఆడౌట్ కూడా వద్దని చెప్పేస్తున్నాను. ఇంకా 2-3 టమాటాలు ఎర్రగా ఉన్నాయి కదా, అవి కూడా చెట్టుకాయలే, ఇంట్లో ఉన్నవి వేసాను అనుకుంటారు, ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు. ఇప్పుడు పొద్దున్న కోసుకొచ్చి ఇస్తే నేను పచ్చడి వెంటనే పెట్టేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేదానికంటే బయట పెట్టినవి చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అన్నం వండేసాను, మామిడికాయ పప్పు కూడా రెడీ ఉంది. ఇంకా ఉప్పు పసుపు కారం వేసి తిరగమూత వేస్తే పప్పు రెడీ అయిపోయినట్టే. పప్పులోకి చల్లమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇంకా ఇలా చిన్న సెగ మీద పెడితేనే మనకి వాటర్ అనేది వస్తుంది. నేను ఇక్కడ ఉప్పు పసుపు చింతపండు కొంచెంగా వేసుకున్నాను, చింతపండు ఎక్కువగా తినకండి. కారం కూడా నేను 3 స్పూన్లు వేసుకున్నాను, ఉప్పుకి తగ్గట్టుగా వేసుకున్నాను. మెంతిపిండి 1.5 స్పూన్ వేసుకున్నాను. ఆవపిండి వేసుకోలేదు, మెంతిపిండి ఒక్కటే వేసుకున్నాను. కారం వేసుకున్నాక కూడా వెంటనే స్టవ్ బంద్ చేయొద్దు. ఇక్కడ కారం వేసి కలుపుకున్నాక అప్పుడు మెంతిపిండి వేసుకున్నాను. మెంతిపిండి మళ్ళీ ఎక్కువగా వేసుకుంటే చేదు అనేది వస్తుంది, అందుకనే వేడి మీద టేస్ట్ చూడకండి, తర్వాత చూడండి. ఉప్పు పసుపు కారం మెంతిపిండి ఇంకా చిన్నగా పెట్టి స్టవ్ మీద మూత పెట్టేశాను. మూత పెట్టిన తర్వాత తిరగమూత వేసుకోవాలిగా. ఆవాలు మెంతులు. ఇప్పుడు నూనె కొంచెం ఎక్కువగా పడుతుంది. నేను టమాటాలు మగ్గించేటప్పుడు మటుకు నూనె కొంచెంగా వేసుకున్నాను. ఇంకా ఎండుమిరపకాయలు ఇంగువ, అంతకు మించి ఏమీ అక్కర్లేదు. సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. ఈరోజు నేను పసుపు కొమ్ముల నోముకి వెళ్ళేసి వచ్చాను. ఆ వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదు, అది కూడా అప్లోడ్ చేస్తాను. దాని గురించి కూడా డీటెయిల్గా చెప్తాను. అందుకనే కొంచెంగా వండాను అన్నం.